Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. MBBS కన్వీనర్ కోటా సీట్లు కేటాయింపు. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. 2024-25 విద్యా సంవత్సరానికి ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలలో తొలి దశ కౌన్సిలింగ్ MBBS కన్వీనర్ ఏ కేటగిరీ సీట్లను ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఆదివారం కేటాయించింది. సీట్లు పొందిన విద్యార్థులు ఈ నెల 19వ తేదీ మధ్యాహ్నం 3 గంటల్లో కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. దివ్యాంగ మరికొన్ని ప్రత్యేక విభాగాలలో తుది మెరిట్ జాబితా ఇంకా సిద్ధం కానందున ఆ విభాగాల సీట్ల వరకు పెండింగ్లో ఉంచారు. మొత్తం 3879 సీట్లకు గాను తొలి దశ కౌన్సిలింగ్లో 3507 సీట్లు భర్తీ అయ్యాయి. అదేవిధంగా కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సెల్ఫ్ ఫైనాన్స్, ప్రైవేట్ కళాశాలల్లో యాజమాన్య కోటా ప్రవేశాలకు సంబంధించిన ప్రాథమిక తుది మెరిట్ జాబితాను కూడా విడుదల చేశారు. ఇది ఇలా ఉంటే అక్టోబర్ 1 నుంచి తరగతులు ప్రారంభం కానున్నాయి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.